అందరికీ నమస్తే, నేను మాధురి. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. నేను ఈ డ్రెస్ గురించి ఒక చిన్న షార్ట్ కూడా చేశాను, ఈకో ఫ్రెండ్లీ డ్రెస్ అని చెప్పి. ఇది కంప్లీట్లీ ఆర్గానిక్ కాటన్తో తయారు చేసిన డ్రెస్ అన్నమాట. అంటే ఇది ఎంతో ఎక్కువ రేటు ఉంటుంది అని కూడా అనుకోకూడదు. ఇది ఎంత ప్యూర్ కాటన్ చూడండి, అసలు పత్తిలో ఉండే నలకలు కూడా మీకు కనిపిస్తాయి. నేను ఈ డ్రెస్ ఎక్కడ తీసుకున్నానని చాలామంది అడిగారు. గవర్నమెంట్ ఎగ్జిబిషన్స్ జరుగుతుంటాయి, Indian Council of Craft exhibition అని చెప్పి బంజారా హిల్స్లో కండక్ట్ చేస్తారు. మీరు నా ఓల్డ్ వీడియోస్ చెక్ చేస్తే ఒక వీడియో ఉంటుంది, Indian Council of Craft exhibition అని చెప్పి. అక్కడ డీటెయిల్స్ ఉన్నాయి, మీరు అక్కడ చెక్ చేయొచ్చు. అప్పుడప్పుడు పర్యావరణానికి మేలు చేసే బట్టలు, కుంకుమతో బొట్టు పెట్టుకోవడం, మట్టి గాజులు వేసుకోవడం, అప్పుడప్పుడు ఇలా చేస్తూ ఉంటే ఎంతో కొంత పర్యావరణాన్ని అయితే రక్షించగలం. పండగ కదా, ఇంకా అన్నీ ఎక్కువ స్వీట్లు చేస్తాం కాబట్టి ముందుగానే బెల్లం అంతా కూడా కట్ చేసి పెట్టుకుంటున్నా, ఫాస్ట్గా అయిపోతుంది అని చెప్పి. ఈ బెల్లం చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇది కంప్లీట్లీ ఆర్గానిక్ బెల్లం అనమాట. కట్ చేసేటప్పుడు అసలు నైఫ్కి బంక కానీ ఏమీ అతుక్కోదు, చాలా సాఫ్ట్గా ఉంటుంది, ఈజీగా కట్ అయిపోతుంది అనమాట. బెల్లంలో మనకు షుగర్ కంటెంట్ అనేది తక్కువ ఉంటుంది, తర్వాత షుగర్లో ఎక్కువ ఉంటుంది అనేది ఏం కాదు. కాకపోతే ఏంటంటే బెల్లంలో ప్రాసెసింగ్ అనేది తక్కువగా ఉంటుంది, కెమికల్ ఫ్రీ ఉంటుంది కాబట్టి బెల్లం వాడితే మంచిది అని అంటాము. పండగలకు ఎట్లయినా మనము స్వీట్స్ చేస్తాం కాబట్టి ఎక్కువ శాతం బెల్లంతో చేయడమే మంచిది, షుగర్ కంటే కూడా. షుగర్ వాడాల్సి వస్తే కండిసారి షుగర్ వాడుకోవడం మంచిది. పండగ రోజు బెల్లాన్ని ఇట్లా కట్ చేసి పెట్టుకుంటే ఏంటంటే పని ఫాస్ట్గా అయిపోతుందని ఇట్లా పెట్టుకున్నాను. వినాయక చవితి రోజు మనం కంపల్సరీగా tummikura వాడతాం కదా. మన పండగలు అన్నీ కూడా హెల్త్ రిలేటెడ్, తర్వాత సీజనల్ రిలేటెడే ఉంటాయి. మనకు సీజనల్గా వచ్చే డిసీజెస్ కానీ వాటన్నిటినీ కూడా ప్రివెంట్ చేయడానికే ఉంటాయి. నేనైతే tummikura ప్లస్ చింతకాయలు పెట్టి పప్పు చేస్తున్నా. వినాయక చవితి రోజు కంపల్సరీ చేస్తాను నేనైతే. తుమ్మి కూరలో ఉండే హెల్త్ బెనిఫిట్స్ అంతా ఇంత కావు. స్కిన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ని చాలా వరకు తగ్గిస్తుందంట. ఎస్పెషల్లీ యాక్నే ఉన్న వాళ్ళకి కానీ, తర్వాత ఏదైనా స్కిన్ డ్యామేజెస్ ఉన్న వాళ్ళకి కానీ, అంటే ఇట్లా స్కిన్ డ్రైగా ఉన్న వాళ్ళకి కానీ ఇది చాలా బాగా పనిచేస్తుందంట. మనము అసలు గింజ వేయకుండా మొలిసిన ఆకుకూరలు ఎప్పుడైనా హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువగానే ఉంటాయి. దాంట్లో చింతకాయలు ఇప్పుడిప్పుడే లేత చింతకాయలు వస్తుంటాయి కదా. చింతపండు తింటే మోకాలు నొప్పులు అంటారు, కానీ చింతకాయ చాలా మంచిది. విటమిన్ సి, ఫైబర్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. పండగ రోజు మాత్రం వర్షం కంటిన్యూస్గా పడుతూనే ఉంది కదా, పప్పులో వేయడానికి పచ్చిమిర్చి తీసుకొస్తున్నాను అనమాట. ఇంట్లోనే నాకు ఒక పచ్చిమిర్చి మొక్క కాంపోస్ట్ చేసినప్పుడు దాంట్లో పడి మళ్ళీ మొలుస్తూనే ఉంటాయన్నమాట. చాలా వరకు మొక్కలు ఏంటంటే కాంపోస్ట్ వల్లనే కానీ, ఆ కాంపోస్ట్ చేసిన వాటర్ వల్ల కానీ కూరగాయ మొక్కలు అనేవి, కూరగాయ మొక్కలే కాదు ఫ్రూట్స్ అవన్నీ మొలుస్తూనే ఉంటాయి. వాటిని మనం యూజ్ చేసుకుంటే చాలా మంచిది.
ఈ పండుమిర్చి ఫామ్ నుంచి తెచ్చుకున్నాను అనమాట. పచ్చిమిర్చి పండుమిర్చి రెండు వచ్చినాయి. మేము పైన ఇంతకుముందు లకడంగ్ పసుపు వేసిన దగ్గర పండుమిర్చి అయిపోయినాయి అనమాట. అట్లాగే వదిలేస్తే ఆ పండుమిర్చి చింతకాయలు వేసి పచ్చడి చేస్తున్నాను అనమాట. నాకు ఇంకా వినాయక చవితి వచ్చిందంటే ఇంకా చింతకాయతో మొత్తం రెసిపీస్ అన్నీ చేస్తూనే ఉంటాయి. ఎందుకంటే సీజనల్గా ఏదైతే వస్తుందో వాటితో రెసిపీస్ చేసుకోవడం అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకు ఊరికే వదిలేయాలి, చింతకాయలు ఎట్లాగో వస్తాయి కదా ఇప్పుడని చింతకాయ పచ్చడి చేస్తున్నా. కుండలో ఎప్పుడైనా సరే ఇట్లా వాటర్ కొద్దిగా ఉంటే కొద్దిగా తుడిచేసి ఆయిల్ వేసి మీరు ఎక్కువసేపు పెట్టుకున్న కుండ ఏం పాడు కాదు, కానీ కుండను ఎంటీగా ఏం వేయకుండా అట్లాగే స్టవ్ మీద ఉంచేస్తే మాత్రం కంపల్సరీ క్రాక్ వస్తాయి, లేదంటే పగిలిపోతాయి. పచ్చడి కోసం కొద్దిగా మెంతులు, జీలకర్ర, ధనియాలు, తర్వాత నువ్వులు అన్నీ ఆయిల్లోనే వేసేస్తున్నా. యాక్చువల్గా నువ్వులు ఆయిల్లో వేయించుకోవాల్సిన అవసరం లేదు అనుకుంటే పక్కనైనా మనము డ్రై రోస్ట్ చేసుకోవచ్చు, కానీ నేను ఆ రోజు ఇంకా అందులోనే వేసేసాను. పండుమిర్చి తర్వాత కొద్దిగా చింతకాయలు వేసేసి కొద్దిసేపు మాత్రమే, జస్ట్ ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్, అంతకన్నా ఎక్కువ కూడా మనం స్టీమ్ చేసుకోవాల్సిన పని లేదు. ఎందుకంటే మరీ ఎక్కువ వేడి చేసినా దానిలో ఉండే వైటమిన్స్ అన్నీ పోతాయి కాబట్టి స్టవ్ ఆఫ్ చేసేసి కొద్దిసేపు మూత పెట్టి మిక్సీ పట్టుకోవడమే. రోట్లో దంచుకుంటే ఇంకా బాగుంటుంది టేస్ట్ అయితే. modak తయారు చేస్తున్నా అనమాట. దానికోసం ఒక గ్లాస్ వాటర్, తర్వాత దాంట్లో కొద్దిగా చిన్న ముక్క బెల్లము, కొద్దిగా నెయ్యి కూడా వేస్తే మనకు పిండి అనేది సాఫ్ట్గా వస్తుంది. బెల్లం వేస్తే ఏంటంటే కొంచెం స్వీట్నెస్ ఉంటుంది కాబట్టి బాగా అనిపిస్తుంది. ఈ నెయ్యి కూడా నేను అప్పటికప్పుడు ఆవు నెయ్యి చేశాను, వడగట్టను కూడా వడగట్టలేదు అనమాట, గిన్నెలో అట్లాగే పెట్టేశాను. ఆ ఒక గ్లాసు వాటర్కి ఒక గ్లాసు బియ్యపిండి. బియ్యపిండి అయితే నేను ఎప్పుడైనా సరే ఒక్కసారి జస్ట్ ఇట్లా కడిగి ఇంట్లో నీడ కారబెట్టి పట్టించుకుంటాను అనమాట. అదే పిండినే వాడాను. స్పెసిఫిక్గా అప్పటికప్పుడు తడిపిండి అట్లా ఏం కాదు, కానీ అంతే. స్టవ్ ఆఫ్ చేసేసి ఒక ప్లేట్లోకి తీసుకొని మనం మెత్తగా బాగా తడుపుకోవాలి. నేను ఇది సెకండ్ టైం ప్రిపేర్ చేయడం. ఇంతకుముందు ఒకసారి చేస్తే ఫ్లాప్ అయింది, ఈసారి మాత్రం చాలా బాగా వచ్చింది. మనం ఎంత మెత్తగా తడుపుకుంటే అంత బాగా వస్తుంది. మనం కావాలి అనుకుంటే కొంచెం చేతికి ఇట్లా నెయ్యి రాసేసుకొని కలుపుకుంటే ఏంటంటే మనకు పిండి బాగా మెత్తబడుతుంది. ఒక ఐదు నిమిషాలు మాత్రము, ఒక ఐదు నుంచి పది నిమిషాలు పక్కన పెట్టుకుంటే, మనం పక్కన పెట్టుకొని అంత లోపల మనం వేరే ఏదైనా పని చేసుకోవచ్చు కదా. దీంట్లో స్టఫింగ్ కోసం అని చెప్పి మనము కొబ్బరి తురుముకోవాలన్నమాట. ఈ కొబ్బరి తురమడానికి ఈ ఇన్స్ట్రుమెంట్ మాత్రం చాలా బాగా పనిచేస్తుంది. కదలకుండా ఉండడానికి దాన్ని ఇట్లా లిఫ్ట్ చేసి పైకి పెట్టాలి. ఇంకా తురుముకోవడం చాలా ఈజీ అయిపోయింది. నేను ఈ మధ్యలో ఏ కూరలకైనా కూడా ఇట్లా పచ్చి కొబ్బరి తురిమేసి వేసేస్తున్నా. నేనైతే హాఫ్ గ్లాస్ పచ్చి కొబ్బరికి హాఫ్ గ్లాస్ బెల్లం తీసుకున్నా. ఎందుకంటే నేనేం పెద్ద ఎక్కువగా చేయాలని అనుకోవట్లేదు, ఒక మూడు నాలుగు మోదక్స్ మాత్రమే చేద్దామని అనుకుంటున్నా. ఎందుకంటే ఆ రోజు చాలా స్వీట్స్ చేస్తూనే ఉంటాం కదా, అందుకని కొంచెం అన్ని కొద్ది కొద్ది క్వాంటిటీలోనే చేస్తున్నా. కొంచెం కొబ్బరి గట్టిపడిందంటే చాలు, స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఆరిన తర్వాత ఇట్లా ముద్దగా చేసుకొని, మనం ఆల్రెడీ బియ్యపిండి ఉంటుంది కదా, కొంచెం రేకులాగా వెడల్పుగా చేసుకొని దాన్ని మధ్యలో పెట్టి ఇట్లా షేప్ ఒత్తుకుంటే modak అయితే రెడీ అయిపోతుంది. Modak చేయడానికి ఒక చిన్న ఇన్స్ట్రుమెంట్ అయితే ఉంటుంది, దాంట్లో పెట్టి కూడా చేసుకోవచ్చు. కానీ నాకు చేయితో చేయడం కూడా చాలా ఈజీగానే వచ్చేసింది. ఫినిషింగ్ రావడానికి జస్ట్ స్పూన్తో అట్లా ఘాట్లు పెట్టుకుంటే సరిపోతుంది. నా కిచెన్ అంతా కొద్దిగా మెస్సీగా ఉంది. పండగ రోజు అందరి ఇళ్ళల్లో అట్లానే ఉంటుంది అని అనుకుంటున్నా. అంతే, మనం ఇట్లా స్పూన్తో ఘాట్లు పెట్టేసుకొని మనము స్టీమర్లో పెట్టి ఉడకబెట్టుకోవడమే అనమాట. నాకు ఫస్ట్ది అయితే సరిగ్గా రాలేదు, కానీ రెండోది మూడోది అయితే బాగానే వచ్చింది. మనం స్టీమర్లో అరిటాకు వేసుకుంటే బాగుంటుంది, ఎందుకంటే వాటర్ అనేది దీనికి డైరెక్ట్ టచ్ అవ్వకుండా స్టీమ్కి ఉడుకుతుంది. ఎట్ the same time అరిటాకులో ఉండే హెల్త్ బెనిఫిట్స్ కూడా వీటికి అందుతాయి. అరిటాకు వేసి దాని మీద పెట్టి ఒక పది నిమిషాలు ఉడకబెట్టుకుంటే సరిపోతుంది, అంతే. ఎక్కువ టైం కూడా పట్టదు. ఇంకా పాల తాలికలు చేశాను. మనం ఇందాక బియ్యపిండి కలిపి పెట్టుకున్నాం కదా, ఆ కలిపి పెట్టుకున్న దాన్నే ఇట్లా ఉండలుగా కొన్ని, తర్వాత ఇట్లా పొడవుగా పాల తాలికల్లాగా కొన్ని చేసుకొని వాడుకున్నాను అనమాట. ఒకే బ్యాటర్ని, అంటే మనము ఒకే పిండిని ఈ రెండిటికి పాల తాలికలకు వాడుకోవచ్చు, తర్వాత modak తయారు చేసుకోవచ్చు. నేను పాల తాలికలకైతే బెల్లం వాడలేదు, షుగర్ వాడాను. ఈ షుగర్ కండసారి షుగరే, కాకపోతే ఈసారి కొంచెం ప్రాసెస్డ్ ఉన్న కండసారి షుగర్ తీసుకున్నా. మీరు ఎప్పుడు చూసినా నేను బ్రౌన్ది చూపిస్తాను కదా, ఈసారిది వైట్ కండసారి షుగర్. ఇది చూసి మా ఇంట్లో పిండి అని అనుకున్నారు. కండసారి షుగర్ అయితే అట్లాగే ఉంటుందన్నమాట, పిండిలాగానే. బ్రౌన్ది అయితేనేమో సేమ్ జాగరి పౌడర్ లాగే ఉంటుంది. పాలు చిక్కబడడానికి దానికి కూడా నేను ఏం చేస్తానంటే modak కోసం కలుపుకున్న బియ్య పిండినే పాలల్లో మెత్తగా ఉండలు లేకుండా కలుపుకొని దాంట్లో వేసేసిన అనమాట. ఒక్క పిండినే మనం ఇన్ని రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. పది నిమిషాలలో అయితే మనకు modak కూడా రెడీ అయిపోయింది. ఇట్లా ఈ modak వేడి వేడిగా ఉన్నప్పుడే ఒక డ్రాప్ ఇట్లా నెయ్యి వేస్తే చాలా బాగుంటుంది. ఇది అన్నిటికన్నా నాకు హెల్దీయెస్ట్ prasadam అని అనిపించింది. వీటిని ఆవిరి కుడుములు అని కూడా అంటాం కదా మనము. కాకపోతే మాకు చిన్న ఉన్నప్పటి నుంచి అయితే అసలు అలవాటే లేదు, మా ఇంట్లో ఎవ్వరూ చేయరనమాట. కాకపోతే నేనే ఇది యూట్యూబ్లోనో అట్లా వీడియోస్లో చూసి నేర్చుకున్నా అంతే. అసలు ఎప్పుడైనా మనకి ఏదైనా తినాలి, ఇట్లా డెజర్ట్స్ తినాలి అనిపించినప్పుడు ఇది చేసుకోవడం చాలా మంచిది. పాలతాలికల్లో కలపడానికి కొంచెం నెయ్యి, జీడిపప్పు వేసాను. నా దగ్గర కిస్మిస్ లేకుండింది. యాక్చువల్గా నేను తెప్పించేది ఆర్గానిక్ కిస్మిస్ లేకుండింది అనమాట. అయితే నేను ఒకవేళ లేదనుకోండి వదిలేస్తా అంతే, ఇంకా కాకపోతే బయట నుంచి అయితే నేనైతే తీసుకోను. ఇంట్లో ఏది ఆర్గానిక్ ఉందో అది వాడుకుంటా అంతే. మా అమ్మాయి గణేశాన్ని పెట్టడానికి ప్రిపేర్ చేస్తుంది. ఈ ఇత్తడి గిన్నెలో కొద్దిగా మట్టి వేసి కొంచెం వెనకాల ఆకులు పెట్టి అట్లా చేద్దామని అనుకున్నాం అనమాట. కొంచెం మట్టి వేస్తే ఏంటంటే వెనకాల మనం ఏదైనా ఆకులు పెట్టాలన్నా ఏదైనా డెకరేషన్కి పెట్టుకోవాలనుకున్నా స్టిఫ్గా ఉంటుందని చెప్పి మట్టి వేస్తున్నాం. యాక్చువల్గా ఇసుక వేస్తే బాగుండేది, బట్ మాకు ఇసుక దొరకలేదు. మట్టి అయితే ఇట్లా కుండీలో నేను ఒకటి ఎంటీ కుండీ ఉంటే మట్టి పెట్టి ఉంచిన అనమాట. ఆ మట్టిని వాడుకుంటున్నాము. పండగ రోజు మాత్రం అసలు కంటిన్యూస్గా రెయిన్ పడుతూనే పడుతూనే ఉంది కదా. మా అమ్మాయి మాత్రం రోజు పూజ చేయకపోయినా పండగలప్పుడు మాత్రం కంపల్సరీ ఇట్లా డెకరేషన్ చేయడానికి వస్తుంది. మా కమ్యూనిటీలో అయితే ఎప్పుడూ ఫ్రీ గణపతి ఇస్తారు. ప్రతి ఇంటికి మట్టి గణపతి అయితే ఇస్తారు. ఈసారి అయితే ఇట్లా బాక్స్లో వేరే వాళ్ళు ఇచ్చినట్టున్నారు. అయితే దీంట్లో ఒక రెండు బుక్కులు ఇచ్చారు. ఆ బుక్తో పాటు వినాయకుడిని కూడా ఇచ్చారనమాట. మట్టి గణపతి ఎంత బాగున్నాడో కదా అసలు. చిన్నగా ఉన్నప్పటి నుంచి అయినా వినాయక చవితి అంటే ఎందుకో అదొక స్పెషల్ అనమాట. మనము చదువుకున్న బుక్స్, తర్వాత పెన్స్ అవన్నీ కూడా దేవుడి దగ్గర పెడతాం కదా. వినాయకుడిని పెట్టించిన డబ్బా కూడా కార్డ్బోర్డ్ బాక్స్లో నీట్గా ప్యాక్ చేసి ఇచ్చారు. డెకరేషన్ అయితే స్టార్ట్ చేయాలి. దానికోసం కావాల్సిన ఆకులు అవన్నీ నేను ఇంటి చుట్టూరనే తెచ్చుకున్నా. ఇంకా ఆల్మోస్ట్ నాకు అన్నీ ఇంటి చుట్టూరనే ఉంటాయి. ఇంకా గులాబీ పువ్వులు కూడా అన్ని గోడ మీద చూడండి, ఒక్క చెట్టుకు పదిహేడు పువ్వులు పూసాయన్నమాట. గులాబీ మొక్కకు పదిహేడు పువ్వులు ఉన్నాయి ఒక్కదానికే. అసలు పువ్వుల రేట్లు బయట ఎంత ఉన్నాయో తెలుసా? గులాబీ పువ్వులు పావు నూట యాభై, వంద, నూట పది ఇట్లా విపరీతంగా ఉన్నాయి. నేను బంతి పూలు తెచ్చుకుందామని చెప్పి బయటికి వెళ్ళాను. పోయిన సంవత్సరం అయితే నేను బంతి పూలు కూడా నేను కొనలేదు, ఎందుకంటే ఫామ్ నుంచే వచ్చాయి. ఈ సంవత్సరం ఏంటంటే ఫామ్లో రాలేదన్నమాట బంతి పువ్వులు. అండ్ ఫెస్టివల్ కూడా కొద్దిగా ముందు వచ్చింది ఈసారి. లాస్ట్ టైం సెప్టెంబర్లో వచ్చింది, ఈసారి ఫెస్టివల్ ఆగస్ట్లోనే వచ్చిందనమాట. అందుకనే కొంచెం బంతి పువ్వులు పూయడం ఇంకా స్టార్ట్ అవ్వలేదు, ఇప్పుడిప్పుడే మొగ్గలు పడుతున్నాయి కాబట్టి బంతి పువ్వులు అయితే బయట కొనుక్కోవాల్సి వచ్చింది. మన ఇంట్లో పూసిన పూలతో పూజ చేస్తే ఆ సంతోషమే వేరు కదా చెప్పండి. మీకు కూడా మీ ఇంట్లో పూసిన పూలే ఇన్ని వస్తే ఎంత సంతోషం ఉంటుంది కదా. ఇంకా నేను వినాయకుడికి కావాల్సిన పత్రి ఉంటుంది కదా, ఆకులు కూడా నాకు ఆల్మోస్ట్ మా ఇంట్లోవే అనమాట. ఇవి మరువము. అయితే తోటలో మాచుపత్రి ఉండేది, మాచి మాచి పత్రం సమర్పయామి అని అంటాం కదా, ఫస్ట్దే అది అంటాము. అసలు అది తీసుకురాకుండా మర్చిపోయాను. ఈ సీతాఫలం కూడా మా ఇంటి వెనకాలే ఉంటుంది, నాకు అందట్లేదు, అందుకే లక్ష్మీనారాయణను ఎక్కి తెంచమన్నా అనమాట.
ఈ సీతాఫలం కూడా మాకు వెనకాల బాగా వస్తాయి పండ్లు కూడా. తర్వాత మా బ్యాక్ సైడ్ సీతాఫలం, సపోటా, మామిడి, దానిమ్మ అన్ని రకాలు ఉంటాయన్నమాట. ఎందుకంటే ఇంట్లో ప్రతి ఒక్కటి పెంచుకోవడం చాలా మంచిది. అయితే నేను ఇట్లా ఒక లిస్ట్ అవుట్ చేసుకున్నాను అనమాట, అన్ని ఆకులు పెట్టానా లేదా అని చెప్పి ఒకటొకటి టిక్ వేసుకుంటున్నాను అనమాట తీసుకున్న వెంటనే. ఇక్కడ శంకు పుష్పం అనమాట. నేనేమి ఎప్పుడు కూడా దీనిలో ఏం వెయ్యను. ఒక్కసారి క్రీపర్ పోతుంది, దాని విత్తనాలన్నీ మళ్ళీ పక్క పక్కన పడితే ఎక్కడ పడితే అక్కడ మొలుస్తూనే ఉంటాయన్నమాట. ఆ వర్షానికి ఆ మొక్కలు చూసుకుంటూ ఇట్లా తీసుకొస్తుంటే చాలా మంచిగా అనిపించింది. But at the same time అబ్బా కంటిన్యూస్గా రెయిన్ ఉందా అని కూడా అనిపించింది. దానిమ్మ ఆకు కోసం అని చెప్పి ఇక్కడికి వచ్చాను. మళ్ళీ చెప్తున్నా, ఇది కూడా కాంపోస్ట్ చేసినప్పుడు మనం మట్టి వేస్తాం కదా, దాంట్లో నుంచి వచ్చిన మొక్కే అనమాట. నేను కాంపోస్ట్ అనే కాదు, ఏమైనా కూరగాయ తొక్కలు కానీ అవన్నీ ఫ్రూట్స్ తొక్కలు కానీ ఏం చేస్తానంటే వాటర్లో ఒక రెండు మూడు రోజులు నాలుగు రోజులు ఇట్లా సోక్ చేసి పెడతా. ఆ వడగట్టి ఆ వాటర్ని ఇందులో వేస్తుంటా అనమాట మొక్కలకు. అట్లా కొత్త మొక్కలు వస్తూనే ఉంటాయి. ఇట్లా తులసి ఆకు ఇవన్నీ కూడా మా ఇంట్లో ఉన్నవే అనమాట. గులాబీ పూలు చూడండి ఎంత బాగున్నాయి కదా. దేవగన్నేరు చెట్టు ఉంటుంది కదా, ఆ దేవగన్నేరు చెట్టు ఆకులే అనమాట. మాకు బయట దేవగన్నేరు చెట్టు కూడా ఉంటుంది. ఆ చెట్టు ఆకులే తెంపుకొని వచ్చి వెనకాల ఊరికి ఇట్లా బ్యాక్గ్రౌండ్కి ఇట్లా గుచ్చుతున్నాం అనమాట. అంతే, మట్టి కనపడకుండా అరిటాకు వేస్తున్నాము. అరిటాకును మనం ఒకవేళ పెద్దగా ఉంటే చిన్నగా కట్ చేసుకొని దాని షేప్కి ఇట్లా కట్ చేసుకోవడమే. మట్టి కనపడకుండా జస్ట్ బంతిపూలతో డెకరేట్ చేసుకుంటున్నాము అంతే. బంతిపూలైనా ఏదైనా ఏదంతోనైనా డెకరేట్ చేసుకోవచ్చు, ఏ పూలతోనైనా. మధ్యలో ఇట్లా వినాయకుడిని పెట్టుకోవడమే. చాలా సింపుల్ డెకరేషన్ అనమాట, ఏం పెద్ద డెకరేషన్ అయితే కాదు. మనకు టైం తక్కువ కన్జ్యూమ్ అవుతుంది, వేస్ట్ని కూడా తక్కువ ప్రొడ్యూస్ చేసిన వాళ్ళం అవుతాం అంతే.
కమలం పువ్వు రేకులను ఇట్లా తీస్తున్నప్పుడైతే ఎంత మంచి వాసన వస్తుందో అసలు. మా తోటలో కూడా ఈ వైట్ లోటసే వేశాను, కానీ మరి ఆకైతే ఒకే ఒక ఆకు కనిపిస్తుంది. అసలు ఆకు కూడా పెద్దగా అవ్వలేదు. మరి ఎట్లా వస్తాయో చూడాలి. కానీ కమలం పువ్వులు వస్తే మాత్రం బాగుంటుంది. ఎన్ని పువ్వులో చూడండి, ఇవన్నీ కూడా మా చుట్టూరా ఇంట్లో ఉండే పువ్వులే అన్నమాట. ప్రశాంతంగా పూజ అయితే చేసేసుకున్నాం. అందరూ కూడా బాగా చేసుకుని ఉంటారు అని చెప్పి ఆశిస్తున్నా. అందరూ కూడా అపార్ట్మెంట్స్లలో వాళ్ళ వీధుల్లో వినాయకులను అయితే పెట్టుంటారు కదా, మట్టి గణపతినే వాడదాం, ప్రకృతికి మేలు చేసేవే వాడదాం. మనం ప్రకృతికి మేలు చేయట్లేదు, మన కోసం ప్రకృతిని మంచిగా పెట్టుకోవాలి అని అనుకుంటున్నా. మళ్ళీ నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు.